బీసీ, జై బీసీ. మేమెంతో మేమెంతో మిత్రులారా,
అన్నగారు సామాజికవేత్త అన్నగారు క్రిస్టఫర్ అన్నగారిని ముందుకు రావాల్సిన కోరుతున్నాం. క్రిస్టఫర్ గౌడ్ గారు అన్నగారికి ప్లీజ్ welcome. మా పెద్దన్న తెలంగాణ బీసీ సంక్షేమ సంఘానికి ముఖ్య సలహాదారులు క్రిస్టఫర్ గౌడ్ అన్న గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ప్లీజ్ welcome అన్న. జై.
ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్స్ ఏదైతే అసెంబ్లీలో పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, అజెండాలకు అతీతంగా అన్ని పార్టీలు ముక్త కంఠంతో ఏకగ్రీవంగా తీర్మానం చేసి గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు అలాగే పార్లమెంటు కూడా పంపడం జరిగింది. నిజంగా ఇది పార్లమెంట్లో అమలు జరిగి ఆ తర్వాత నైన్త్ షెడ్యూల్లో రాష్ట్రపతి గారి సంతకం తర్వాత నైన్త్ షెడ్యూల్లో చేస్తూనే దీనికి ఒక వస్తుంది. లేకపోతే నైన్త్ షెడ్యూల్లో మనం చేర్చుకోకపోతే ఇది ఒక గందరగోళంలో పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ స్టేజ్లో మన మేకపోతుల నరేందర్ గారు నిజంగా ఇది ఒక మంచి ప్రోగ్రాం తీసుకున్నారు. ముఖ్యంగా నాకు మంచి మిత్రులు, తెలంగాణ ఉద్యమంలో చూశాను అన్నగారిని. ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం అని పెట్టేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు విశ్రమంగా విరామ విరామం ఎరగకుండా పనిచేస్తూ ఉన్నాడు. ధన్యవాదాలు. నిజంగా అలాగే ఈ యొక్క వేదికలో ఉన్నటువంటి మన ఆర్ కృష్ణన్న, టైగర్ are Krishnanna, నిజంగా ఈరోజు బీసీలు బీసీల ఆశాజ్యోతి ఎవరంటే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆర్ కృష్ణన్న అని మనకి ఈరోజు తెలుస్తుంది. ఎందుకంటే ఆర్ కృష్ణన్న చిన్ననాటి నుంచే స్టూడెంట్ నుంచి ఈరోజు అనేక రకమైన బీజాలు వేసినారు. నిజంగా ఈరోజు అందరూ బీసీ బీసీ అంటున్నారంటే అది ఆర్ కృష్ణన్న పుణ్యమే అని నేను ఈ వేదిక ద్వారా తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా అలాగే మన పెద్దలు మధుసూదనాచార్యులు గారు, మొట్టమొదటి స్పీకర్ గారు, ఆ సార్ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ముఖ్యంగా ఎక్కడ ఉద్యమం జరిగినా, ఎక్కడ తెలంగాణ పదం కనిపించినా వినిపించినా అక్కడికి వెళ్ళి తెలంగాణ ఉద్యమాన్ని మోసుకు తిరిగినారు. నిజంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే గుజ్జ కృష్ణన్న, మా కొండలరావు సార్ గారికి, ఇంకా అతిరథ మహారథులు ఈ వేదిక పైన ఉన్నారు. వారందరి పేర్లు చెప్పుకుంటే ఇంకా చాలా టైం అవుతుంది. ముఖ్యంగా నేను ఒకటే అడుగుతా ఉన్నాను, నిజంగా ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిందా బీసీలకని నేను అడుగుతా ఉన్నా. రాలేదు. బీసీలకు స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో చూస్తా ఉన్నాం, కాన్స్టిట్యూషన్ రాసుకున్నాం మనం, పంతొమ్మిది వందల యాభైలో అమలు చేసుకున్నాం మిత్రులారా. పంతొమ్మిది వందల యాభైలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో మనం అమలు చేసుకున్నాం, ఆమోదించుకున్నాం. కానీ ఈ రోజు వరకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాలలో ఇందులో ఆర్టికల్ త్రీ ఫార్టీ పెట్టుకున్నాం మనం కాన్స్టిట్యూషన్లో. ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారం బీసీలకు ఆ రోజు ఒక సంఖ్య లేదు, లెక్కించలేదు. కాబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ పెట్టుకొని ఒక కమిషన్ వేసుకొని ఆ తర్వాత మీరు ఈ యొక్క బీసీల జనాభా ఎంత ఉందో వారి సామాజికంగా, ఆర్థిక, రాజకీయ పరిస్థితుల కనంగా అనుగుణంగా చేసి ఆ యొక్క సంఖ్య వచ్చిన తర్వాత అమలు చేసుకోవాలని చెప్పి చెప్పుకోవడం జరిగింది మిత్రులారా.
భయ్యా మీరు జరగండి, కెమెరా అవును పడిపోతుంది
మరి డెబ్బై ఐదు అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, పోయినాయి.
సంవత్సరాలలో ఉంటుంది.
కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, బీసీల మీద మొసలి కన్నీరు కారుస్తున్నాయి తప్పితే ఏ ఒక్క పార్టీ కూడా చిత్తశుద్ధితో ఈ యొక్క త్రీ పార్టీలో పెట్టినటువంటి మండల్ కమిషన్, ఆ తర్వాత మండల్ కమిషన్ మనకు వచ్చినది, అనేక రకమైన తీర్పులు, కోర్టులు.
ఇది వెయిట్ వెయిట్ లెస్ ఉన్నది, కొద్దిగా టచ్ చేసి చూస్తా. నువ్వు పట్టుకో, నువ్వు వేయు, ఇద్దరు కలిసి కొద్దిగా కొద్దిగా జరగండి వీడియో.
నిజంగా ఇది డెబ్బై ఐదు సంవత్సరాల బీసీల గోస చెప్పుకుంటా పోతా ఉంటే బాలాజీ వర్సెస్ మైసూర్ కేసులో నిజంగా అప్పుడు కూడా మన సుప్రీంకోర్టు ఇచ్చినది ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దని చెప్పేసి. మరి ఆ తర్వాత ఏం జరిగింది? ఇంద్రసాని సాని కేసులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దని చెప్పినారు. మరి వీళ్ళే వచ్చి నిన్న మన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా అమలు చేసినారు? దానికి వాళ్ళు ఒక చెప్తా ఉన్నారు, భాష్యం చెప్తా ఉన్నారు, దాటచ్చు, యాభై శాతం దాటచ్చు అని చెప్తా ఉన్నారు. ఎలా దాటినారు? మరి అలాగే ఈ రోజు కూడా మీరు ఎందుకు ఈ యొక్క నలభై రెండు శాతాన్ని మీరు వెంటనే పెట్టలేరు? ఈడబ్ల్యూఎస్ రా బిల్లును రాత్రికి రాత్రి పది రోజుల్లో ఏ రకంగా మీరు అమలు చేసినారో, మరి నిజంగా రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు నిజంగా నరేంద్ర మోడీ గారు బీసీ అని చెప్పుకుంటున్నారు. నిజంగా బీసీ అయితే చిత్తశుద్ధి ఉంటే, మీకు బీసీల మీద ప్రేమ ఉంటే మీరు కూడా ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏ రకంగా చేసినారో ఈ నలభై రెండు శాతం ఉన్నటువంటి బిల్లును కూడా పది రోజుల్లో అమలు చేసి మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోవాలని ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నిజంగా బీసీలు అంటే చరిత్ర నిర్మాతలు, వీళ్ళు విస్మరించడానికి వీలు లేదు. ఈ సమాజంలో బీసీలకు ఉన్నటువంటి స్థాయి అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. నిజంగా బీసీలు లేకపోతే ఈ సమాజం ఉంటుందా? నిజంగా పద్మశాలి ఈ రోజు బట్టలు నేయకపోతే ఈ అగ్రవర్ణాలు బట్టలు వేసుకుంటారా? బట్టలు వేసుకుంటారా? అనేక శ్రామిక వర్గాలు ఈ యొక్క బీసీలు. నిజంగా ఈ రోజు మనం చూసినట్టుంటే ఒక్కొక్క బీసీ కులాన్ని చూసినట్టుంటే ఈ సమాజం మొత్తం నిర్మా నిర్మాతలు, ఈ సమాజ నిర్మాతలనే ఈ యొక్క దొంగలు మర్చిపోతా ఉన్నారు. కాబట్టి మనం ఒకటే ఈ యొక్క ఇలాంటి వేదికలు అనేక రకాలుగా కృష్ణన్న ఆధ్వర్యంలో కావచ్చు, మధుసూదనాచారి ఆధ్వర్యంలో కావచ్చు, ఇంకా అనేక రకమైన ఇటువంటి పెద్దలందరితో కలుపుకొని ఒక ఉమ్మడి ఉద్యమాన్ని తీసుకొని ముందుకు పోతే తప్పితే మనం ముందుకు పోలే మిత్రులారా. నిజంగా న్యాయవాదుల తరపున మేము హామీ ఇస్తున్నాం. ఆ రోజు తెలంగాణలో కూడా హామీ ఇచ్చినాం, ఇప్పుడు కూడా హామీ ఇస్తున్నాం. నిజంగా ఇవన్నీ జరిగినా కూడా కోర్టుకు వెళ్తాయి, కోర్టుల్లో కూడా మనకు అన్యాయం జరుగుతూ ఉంది. మొన్ననే జస్టిస్ ఈశ్వరయ్య గారు ఒక ప్రెస్ మీట్ పెట్టినాం మేమందరం కలిసి, దానికి మధుసూదన్ సార్ అన్నారు అన్నగారు కూడా వచ్చారు. అక్కడ ఒకటి ఎంత స్పష్టంగా అంటే నైన్టీన్ ఫార్టీ నైన్ నుంచి ఈ రోజు వరకు జ్యుడిషియరీలో ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ హైకోర్టులో మన సంఖ్య చూస్తే ఇరవై ఆరు మంది మాత్రమే. ఏడు వందల పైగా జడ్జిలు అపాయింట్ అయితే దాంట్లో బీసీలు ఇరవై ఆరు. ఎంత సిగ్గుచేటు, మనం ఉన్న వాళ్ళేమో అసలు ఈ రాష్ట్రంలో దేశంలో అని మనం ప్రశ్న వేసుకోవాల్సింది మిత్రులారా. ఏ బిల్లు పాస్ అయినా ఏది జరిగినా అవి కోర్టుకు పోతా ఉన్నాయి. కోర్టుల్లో మన వాళ్ళు లేక, ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పదలుచుకోవాలి మిత్రులారా, ఉన్నత న్యాయ వ్యవస్థలో ఎక్కడ కూడా రిజర్వేషన్స్ లేవు. వాళ్ళు ఒక పాలసీ ప్రకారంగా దేశంలో చూసినట్టుంటే సుప్రీంకోర్టు లెక్క లెక్కల ప్రకారంగా నూట యాభై కోట్ల జనాభా ఉన్న దేశంలో నూట నలభై ఆరు కుటుంబాల నుంచే ఈరోజు జడ్జిలుగా వస్తూ ఉన్నారు. ఏమిటి దీని వెనుక ఏముంది మతలబు? వాళ్ళు సామర్థ్యం ఉన్న వాళ్ళని చెప్పుకుంటున్నారు. ఎక్కడ సామర్థ్యం ఉంది? మాకంటే ఎక్కువ సామర్థ్యం ఉందా? ఎక్కడ పాస్ అయినారు? మీకు ఎగ్జామ్ పెట్టినారా? లేదు. వాళ్ళను వాళ్ళు అపాయింట్ చేసుకుంటున్నారు. వాళ్ళ కులం వాళ్ళను, వాళ్ళ మతం వాళ్ళను, డబ్బున్న వాళ్ళను ఇట్లా అపాయింట్ చేసుకొని కోర్టులలో కూడా చాలా తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు మనకు. అందుగురించే మేము ఐఎల్పిఏ తరపు నుంచి, ఇండియన్ లీగల్ ప్రొఫెషనల్ అసోసియేషన్ నుంచి మేము కూడా ఒక సామాజిక కార్యక్రమాన్ని గత పది సంవత్సరాలుగా నడిపిస్తా ఉన్నాం. మన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులందరినీ జడ్జిలుగా చేయాలని, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్గా చేయాలని, డిస్టిక్ జడ్జిలుగా చేయడానికి మేము ఒక కార్యక్రమం తీసుకున్నాము. ఈ రోజు వరకు యాభై ఆరు మంది పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ మా ఐఎల్పిఏ తరఫున చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజు ప్రతి కోర్టులో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు మిత్రులారా, చాలా సంతోషకరం. అలాగే పదిహేను మంది జడ్జిలు కూడా అపాయింట్ అయినారు. వాళ్ళు కూడా వేరే ఒక్క పైసా తీసుకోకుండా ఫ్రీగా చేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే మన వాళ్ళు అక్కడ పైన ఉంటేనే మనకు న్యాయం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, రాష్ట్ర అసెంబ్లీలో ఉన్నటువంటి రెడ్డి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, బీసీ ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, వెల్మలు ఎంతమంది ఉన్నారు, మనం లెక్కలు తీస్తే అది చాలా అన్యాయంగా ఉన్నది. నిజంగా ఏ రంగంలో చూసినా కూడా ఈరోజు బీసీలకు న్యాయం జరగడం లేదు. దానికోసం మనం అందరం కలిసి కట్టుగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మీడియా సోదరులు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమాన్ని ఏ రకంగా అయితే ప్రజల వద్దకు తీసుకుపోయినారో, జరిగిన అన్యాయాలనే చెప్పమంటున్నాం. మేము మిమ్మల్ని కొత్తగా ఏం కోరడం లేదు. ఈ యొక్క అన్యాయాలను ప్రతి మనిషికి చేరవిచ్చే విధంగా మీడియా సహకరించాలి, అలాగే పోలీసు వారు కూడా సహకరించాలి. ఎందుకంటే మీడియా వారు సహకరిస్తేనే ఈ యొక్క ఉద్యమం ప్రజల్లోకి వెళ్తుంది. నిజంగా మొన్న రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు నేను ఆ మీటింగ్లో ఉన్నాను. ఆయన ఒక మాట చెప్పినాడు, ఏ మీడియా వాళ్ళు కూడా ఒక అత్యున్నత స్థాయిలో బీసీలు కనిపించడం లేదు. ఈ రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కడ కనిపించట్లేదు. మీడియాలో కూడా చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. ఏ నాలుగు రంగాలైతే ఈరోజు నాలుగు స్తంభాలని మనం చెప్పుకుంటున్నామో ప్రజాస్వామ్యానికి, ఆ ఎక్కడ కూడా మన యొక్క ప్రాతినిధ్యం కనిపించట్లేదు. కాబట్టి మనమందరం కూడా మూకుమ్మడిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. నలభై రెండు శాతమే కాదు, రాబోయే రోజుల్లో బీసీ ముఖ్యమంత్రిని కూడా మనం చేసుకోవాలి, బీసీల ఓట్లు బీసీలకు వేసుకోవాలి. నిజంగా నేను ఈ వేదిక ద్వారా ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ అగ్రకుల పార్టీలందరికీ కూడా బీసీల ఓట్లు మీకు అవసరం లేదా? బీసీల బిల్లు పాస్ చేయకపోతే మా ఓట్లు మీకు అవసరం లేదనే మేము తీర్మానించుకుంటాం, మా ఓట్లు మేము వేసుకుంటాం, రాబోయే రాజ్యంలో మీ సంగతి చూస్తాం, మీకు మేము రిజర్వేషన్ ఇస్తాం, మీరు మాకు కాదని చెప్పి ఈ యొక్క సభ ద్వారా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన thank you thank you.
Thank you.